హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం గుత్తి వంకాయ బిర్యానీ. ఓకేనా అండి? నాన్ వెజ్ అయితే ఎవరు తినని వాళ్ళు ఉంటారో వారి కోసం ఈ గుత్తి వంకాయ బిర్యానీ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఓకే అండి, దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి హోల్ గరం మసాలా, అలాగే కాస్త మెంతి, కరివేపాకు, అలాగే కొత్తిమీర, అలాగే కాస్త వేయించి పెట్టుకున్న నువ్వులు, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, ఆ తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు, కారం, ధనియా పౌడర్, అలాగే పెరుగు, ఆ తర్వాత బాస్మతి రైస్, ఆ తర్వాత వంకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్. వంకాయలు మాత్రం ఇవి తీసుకోండి, చాలా బాగుంటుంది బిర్యానీకి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఏవైతే వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయో ఆ పల్లీలు వేసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోండి. దీంట్లోనే కాస్త ఉప్పు, అలాగే సరిపడా కారం కూడా దీంట్లోనే వేసేసి గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే మసాలాలోకి ఉప్పు కారం కూడా మంచిగా పడుతుంది కనుక నేను దీంట్లోనే ఉప్పు కారం వేసి గ్రైండ్ చేస్తున్నాను. దీంట్లో మాత్రం వాటర్ వేయకండి, పొడి పొడిగానే పట్టేసుకోండి. ఇలా పొడి పొడిగా పట్టేసి పెట్టుకోండి. ఇప్పుడు బాస్మతి రైస్ ఏవైతే ఉన్నాయో అవి కడుక్కొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో కాస్త వాటర్ వేసుకొని దాంట్లోనే కాస్త పసుపు వేసుకోండి. ఎందుకంటే మనం ఈ వంకాయ ముక్కల్ని కోసి దాంట్లో వేస్తే కనుక వంకాయలు అనేవి కలర్ మారకుండా ఉంటాయి, అంటే నల్లబడకుండా ఉంటాయి. ఓకేనా అండి? ఈ తోకలు కట్ చేసేసి ఈ వంకాయలన్నింటినీ నాలుగు ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసుకోండి. సేమ్ గుత్తి వంకాయ కర్రీ కోసం మనం ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా అండి? ఇవి ముక్కల్ని రెడీ చేసుకున్నాం కదా అండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మనం బిర్యానీ చేయాలంటే కంపల్సరీ బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదండి. ఓకేనా అండి? ఇప్పుడు ఆనియన్స్ని మనము ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయో వాటిని వేసుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు దాంట్లో కాస్త పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, ఆ తర్వాత కాస్త కొత్తిమీర వేసుకోండి. అలాగే ఒక రెండు చిన్న టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కాస్త అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోండి. ఆ తర్వాత పెరుగు కూడా వేసుకోండి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకోండి కలర్ కోసం. ఓకేనా అండి? ఇప్పుడు మనం ఏదైతే ముందుగానే మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, గ్రైండ్ చేసి దాన్ని మొత్తం వేసేయండి. నేను దీన్ని ఏదైతే బిర్యానీ చేస్తున్నానో దానికి సరిపడానే మసాలా గ్రైండ్ చేశాను కనుక మొత్తం మసాలా అంతా దీంట్లోనే వేసేసాను. ఇప్పుడు వీటన్నింటినీ ప్రతి వంకాయలోకి పట్టేలా మంచిగా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు మనం ఏదైతే ముందుగా బ్రౌన్ ఆనియన్స్ వేడి చేసుకున్న నూనె ఉంటుంది కదండి, ఆ నూనెను దీంట్లో వేసేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ నూనె చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీలో వేస్తే కనుక. కాస్త వేడిగా ఉందని నేను స్పూన్తో కలుపుతున్నాను. ఓకేనా అండి? ఇది కలిపేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఓకేనా అండి? కాస్త మసాలా అంతా ఆ వంకాయలోకి పడుతుందని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఓకే, ఒక పది నిమిషాల తర్వాత చూడండి. ఓకేనా అండి? ఇప్పుడు ఈ వంకాయ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని స్టవ్ పై పెట్టేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నె దానిపై పెట్టేసి, గిన్నె మాత్రం కాస్త పల్చగా ఉంటుంది కాబట్టి మనం సిమ్లో పెట్టేసుకోండి స్టవ్, లేదంటే కనుక మసాలా అంతా మాడిపోతుంది. ఎందుకంటే నేను ఈ గిన్నెలో చేస్తున్నానంటే ఇది బిర్యానీ ఏదైతే ఉందో అది మీరు రైస్ కుక్కర్లో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చని చెప్తున్నాను. ఓకేనా అండి? అలాగే మరి ఇప్పుడు బిర్యానీ రైస్ కూడా మనం చేసుకోవాలి కదండి. ఇంకో స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని దాంట్లో కాస్త నెయ్యి అలాగే నూనె కూడా వేసుకోండి. అది కాగాక హోల్ గరం మసాలా వేసేసుకోండి. ఇది కాస్త వేగాక దాంట్లో కాస్త పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. అలాగే దీంట్లోకి కాస్త అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోండి. ఇది కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేగాక కావలసినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. కాస్త మెంతి వేసాను. అలాగే దీంట్లో కావాల్సినంత ఉప్పు కూడా వేసేసుకుందాం. రైస్లోకి రైస్లో వేయాల్సిన ఉప్పు వేస్తున్నాను. అలాగే కర్రీలో కూడా ఉప్పు వేసేసాను. ఓకేనా అండి? సరిపడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఎసరు కోసం నీళ్ళు వేసేసుకుందాం. నీళ్ళు ఎన్నైనా వేయొచ్చు మనం. ఇది ఏదైతే రైస్ ఉంటుందో దాన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఓకేనా అండి? ఇవి ఇక్కడ ఉడుకుతున్నాయి కదండి, ఒకసారి బాగా కలుపుకోండి. ఎందుకంటే మసాలా అంతా అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఓకేనా అండి? ఇలా బాగా కలిపేసి దీంట్లో కాస్త వాటర్ వేసుకోండి. ఎందుకంటే మసాలా కాస్త పొడి పొడిగా ఉంది కదండి, కాస్త వాటర్ పోస్తే కనుక ఆ మసాలా అనేది అడుగంటకుండా ఉంటుంది. ఓకేనా అండి? చూడండి, వాటర్ పోసాక చూడండి వంకాయలు ఎయిటీ పర్సెంట్ వంకాయలు ఉడికిపోయాయి. ఓకేనా అండి? ఇప్పుడు ఇంకో టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ కట్టేసుకోండి వంకాయ మిశ్రమంది. ఓకేనండి? మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మరి ఇప్పుడు రైస్ రైస్ కోసం ఎసరు పెట్టాం కదండి, ఎసరు వచ్చేసింది కదా. ఇప్పుడు ఏవైతే బాస్మతి రైస్ ఉన్నాయో అవి వేసేసుకొని ఉడికించుకోవాలి.
ఈ బాస్మతి రైస్ మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి, ఓకేనా అండి. ఎందుకంటే వంకాయలు అనేవి ఎయిటీ పర్సెంటే ఉడికించుకున్నాం కాబట్టి ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకుంటే ఈ వంకాయ మిశ్రమంలో చూడండి, ఈ వంకాయ మిశ్రమంలో అది వేసేయండి. ఇలా ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేయండి. నేను మాత్రం వేరే బౌల్లోకి వంకాయ మిశ్రమాన్ని తీసుకున్నాను, ఎందుకంటే కాస్త మసాలా అంతా అడుక్కు చేరిందని నేను ఇంకో గిన్నెలోకి ఆ మసాలా వంకాయ మసాలా మొత్తాన్ని ఇంకో గిన్నెలోకి తీసుకున్నాను, ఓకేనా అండి. ఇలా వేసేసి పైనుండి ఏదైతే బిర్యానీ రైస్ చేసిన వాటర్ ఉన్నాయో ఆ వాటర్ని వేసేసి అలాగే కాస్త బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు దమ్ పెట్టేయండి. పదిహేను నిమిషాల తర్వాత దమ్ పెట్టిన తర్వాత చూడండి, ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. మీకు నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా వీడియోలన్నీ మీరు చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you అండి.